తిరుపతి జిల్లా కోటపట్నంలోని సామాజిక ఆరోగ్య కేంద్రానికి స్థలదాత అల్లారెడ్డి రుక్మిణమ్మ పేరును నామకరణం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని హెచ్డిఎస్ కమిటీకి గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పేర్కొన్నారు. అలాగే ఆసుపత్రి అభివృద్ధి కమిటీ ద్వారా కోటలోని సామాజిక ఆరోగ్య కేంద్రం అన్ని వసతులు సమకూర్చి రోగులకు మెరుగైన సేవలు అందించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. తిరుపతి జిల్లా కోటపట్నంలోని సమాజం ఆరోగ్య కేంద్రంలో హెచ్డిఎస్ కమిటీ మొదటి సమావేశాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే, హెచ్డిఎస్ కమిటీ చైర్మన్ గా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో సుమారు పదమూడు లక్షలతో ఏర్పాటు చేసిన స్కానింగ్ ప్లాంటును ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ క్రమంలో నూతన కమిటీగా బాధ్యతలు తీసుకున్న కమిటీ సభ్యులు మెడికల్ ఆఫీసర్ రూపాబాబు, బాలసుబ్రహ్మణ్యం, రాజశేఖర్, ఎంపీడీఓ వేణులను శాలువాలు, పూలమాలలతో సత్కరించారు. జిల్లా ఎన్డీసీసీబీ మాజీ వైస్ చైర్మన్ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి అభ్యర్థన మేరకు ఆసుపత్రికి అల్లారెడ్డి రుక్మిణమ్మ పేరును ఆసుపత్రికి నామకరణం చేయనున్నట్లు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలియజేశారు.
దాంట్లో పెట్టిన తర్వాత మన చెస్ట్ ఇన్ఫెక్షన్, టీబీ ఇన్ఫెక్షన్ అలాంటివి ఏమన్నా ఉంటే కూడా మనం డాక్యుమెంట్ చేయాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా మనం చేసుకోవచ్చు. ట్రైనింగ్ తీసుకున్నామంటే చెస్ట్.
మోహన తీసుకో మోహన. దయచేసి మిగతా నాయకులందరూ కొంచెం బయట కూర్చోండి. ఎంపీటీసీలో అఫీషియల్ మీటింగ్ ఇది. దయచేసి మిగతా లీడర్స్ బయట కూర్చోండి. బయట కుర్చీలు వేస్తున్నారు. మీడియా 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 మాత్రం ఉండండి.
తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ మరియు కమిటీ సభ్యులకి నా నమస్కారం. మన కోట మండలంలో ఈ ముప్పై పడకల ఆసుపత్రికి హాస్పిటల్.
ఈరోజు చాలా సంతోషం. కోటలో మంచి హాస్పిటల్ ఈరోజు స్కాన్ ఓపెన్ చేయడం ఎమ్మెల్యే గారి చేత, అలాగే డాక్టర్ గారు రూపా గారు చాలా అన్ని డెవలప్మెంట్ గురించి చెప్పారు. నిన్న కూడా వస్తే హాస్పిటల్ గురించి అన్ని చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. కోటలో మనకి మెయిన్ మైనస్ పాయింట్స్ ఏంటంటే అన్ని వసతులు ఉన్నాయి, హాస్పిటల్ సరిగ్గా లేని సందర్భం ఉండింది. ఇప్పుడు హాస్పిటల్లో డాక్టర్లు బాగున్నారు, హాస్పిటల్ కూడా కొత్త బిల్డింగ్ వచ్చింది, మంచి మనకి మంచి పరికరాలు కూడా వచ్చేసినాయి. ఇంకా చిన్న చిన్న అన్ని ఉన్నాయి. ఎమ్మెల్యే గారు సునీల్ కుమార్ గారు అనుకుంటే అది పెద్ద పని కాదు, అది కూడా అయిపోతే ఈ హాస్పిటల్కి మంచి అవకాశం. ఎందుకంటే చుట్టుపక్కల నాలుగు మండలాలు హెడ్ క్వార్టర్స్ ఇది జంక్షన్. ఈ జంక్షన్ ప్లేస్లో అందరూ పేషెంట్లు వస్తారు. డాక్టర్ సరిగ్గా లేకనే బయట డాక్టర్లు పోయి చూపించుకుంటున్నారు. ఇప్పుడు అవసరం లేదు. నిన్న రూపా గారు అసలు పోస్ట్ మార్టంకి రూమ్ లేకపోతే కూడా ఆమె ఆ ఉండే రూమ్లోనే అడ్జస్ట్ చేసి పోస్ట్ మార్టం చేస్తామని చెప్పారు. నిజంగా చాలా చాలా సంతోషం ఆమె అటువంటి కార్యక్రమం చేయడం. నేను అభినందిస్తున్నాను డాక్టర్ గారిని. మా వంతు ఎమ్మెల్యే గారు తప్పకుండా బిల్డింగ్ యాక్చువల్గా ఈ స్థలం నేను ఇప్పించింది అంటే శ్రీనివాసరెడ్డి గారు శాంక్షన్ చేశారు బిల్డింగ్ అయితే స్థలం ఎవరిస్తారా అన్నాడు. అల్లారెడ్డి రుక్కుణమ్మ స్థలం ఇది. ఆమె దగ్గర పోయి నేరుగా పోయి అడిగితే అబ్బాయ హాస్పిటల్ కదా అంటే చెప్పేసి రెండు మాటలు చెప్తే యాక్చువల్గా ఆమె పేరు పెట్టాలి పాపం, పెట్టలేకపోయినాము. ఇది గొప్ప విషయం. ఆ రోజు చాలా అంకణం లక్ష రూపాయల స్థలం అప్పుడు ఆమె ఫ్రీగా ఇచ్చేసింది. అది ఆమె పేరు పెట్టాలి ఇక్కడ ఫ్రీగా ఇచ్చింది, ఒక రూపాయి కూడా తీసుకోలేదు. అడగంగానే ఆయన అన్నాడు, నేను అడగను ఇప్పటికే అడిగి అడిగి అసహ్యంగా ఉంది అలాగే స్థలాలు ఇవన్నీ వాళ్ళ స్థలాలే కదా అంటే ఆమె అడిగితే నేను తీసుకో అని చెప్పాను. అక్కడ ఉండింది అప్పుడు హాస్పిటల్ హాస్పిటల్ చాలా సంతోషం. ఈరోజు మంచి మనకి ఒక హాస్పిటల్ చేరి డాక్టర్స్ సిబ్బంది చాలా బాగా పనిచేస్తున్నారు. ఎమ్మెల్యే గారు చాలా బాగా చేస్తారు. ఎంకరేజ్మెంట్ మీరు చేసేసారంటే మన ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చేసారంటే ఇక మనకి సస్యశ్యామలంగా ఉంటుంది హాస్పిటల్. మరి ఒకసారి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
గతంలో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా ఈ హాస్పిటల్ని ఆనాడు స్థాపించి రెవెన్యూ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ హాస్పిటల్ని కోటలో ఇక్కడికి మార్చడం జరిగింది. ఈ హాస్పిటల్ మార్చిన తర్వాత రెగ్యులర్గా ఒక దీని అభివృద్ధి కోసం ఒక కమిటీ వేసి కమిటీ వేసి అంతకుముందు అక్కడ ఉండింది అమ్మ బా మన రెగ్యులర్గా ఈ హాస్పిటల్ కంటూ ఒక కమిటీ వేసి దీని డెవలప్మెంట్ కోసం ప్రతి నెల మీటింగ్లు పెట్టుకొని ఏ విధంగా బడ్జెట్ కేటాయించి ఏ విధంగా ముందుకు పోవాలి అటువంటి అన్నీ జరిగేది. కానీ లాస్ట్ గవర్నమెంట్లో ఇందాకే ఆ రికార్డ్స్ చూస్తే ఒక సంవత్సరం కాలం నుంచి కూడా ఇటువంటి మీటింగ్స్ అయితే జరగలేదు. ఫర్దర్గా ఇప్పటి నుంచి అయితే ప్రతి నెల నా రిక్వెస్ట్ మెడికల్ ఆఫీసర్ గారికి, అలాగే కొత్తగా ఎన్నికైన సభ్యులందరికీ కూడా నా రిక్వెస్ట్, అలాగే దీంట్లో మెంబర్స్గా ఉన్నటువంటి మన ఎంపీడీఓ వేణు గారికి, మన విలేజ్ సెక్రటరీ రాజశేఖర్ గారికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ మీటింగ్స్ అనేటివి మీరు తరచుగా పెట్టినప్పుడే ఇక్కడ స్థానికంగా హాస్పిటల్లో ఉన్నటువంటి సమస్యలు ఏదైతే ఉంటాయో అవన్నీ బయటకు వస్తాయి. రీసెంట్గా మేడం గారు కూడా ఏదన్నా కూడా ఇక్కడ సమస్యలు ఉన్నప్పుడు మాకు ఇక్కడ ఒక అబ్బాయి వన్ నాట్ ఎయిట్లో పనిచేసే రమేష్ అనే ఒక అబ్బాయి ఉండేవాడు. వాడు వచ్చి నాకు అన్న ఇక్కడ కరోనా టైంలో అప్పటి నుంచి కూడా హాస్పిటల్లో సిలిండర్స్ కావాలన్నా అంటే సిలిండర్స్ ప్రొవైడ్ చేసాం. అదేవిధంగా రీసెంట్గా మా గౌరవ ఎమ్మెల్యే గారు ఇక్కడ వేరే ఆర్గనైజేషన్ నుంచి ఒక బెంచీలు పంపించారు, కూర్చోవడానికి బెంచీలు కూడా లేవు. అటువంటి సందర్భంలో ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారి చొరవతో ఇక్కడికి దాదాపు పది బెంచీలు ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. అప్పటికప్పుడు మేడం అడగడం, ఆ బెంచీలన్నీ కూడా ఇక్కడికి ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఉపయోగంగా ఉన్నాయి చట్టపరంగా పెట్టి, దానివల్ల కూడా యూజ్ ఉంది. అదేవిధంగా వన్ నాట్ ఎయిట్ చెడిపోతే అప్పటికప్పుడు దానికి ఒక రెండు వేలు కావాలి అంటే వాళ్ళు ఎవరు ఎత్తుక్కోలేరు. ఇక్కడ డబ్బులు ఉండాలా లేదో వాళ్ళని అడగలే అడగలేరు. ఇటువంటి పక్షంలో స్థానికంగా ఉండే నాయకులు వాళ్ళు వీళ్ళ కోఆపరేషన్తో ఇటువంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. అదే కమిటీ రెగ్యులర్గా మీటింగ్స్ ఏర్పాటు చేసి ఇటువంటి జరిగినప్పుడే అటువంటి సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా నా ఈరోజు మీరు మీ చేతుల మీదుగా ఒక దాదాపు పదిహేను లక్షల రూపాయల వ్యయంతో స్టార్ట్ చేసిన అత్యాధునిక మెషిన్స్ అవన్నీ కూడా ఉన్నాయి. కానీ దానికంటూ ఏసీ ప్రొవిజన్ అటువంటి లేవన్నా, అవి ఉన్నప్పుడే దానికి లాంగ్ టైం సస్టైన్ అవుతాయి. అదొకటి. రీసెంట్గా మన హాస్పిటల్కి గతంలో చాలా కాలం ముందు రోడ్డు వేశారన్న, ఆ రోడ్డు చాలా ఇదైపో బ్లాక్ అయిపోయింది. అది కాకుండా ఇక్కడ వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కూడా కొట్టడం జరిగింది, దాన్ని కూడా కంప్లీట్ చేయాలా. వీళ్ళు అన్నెసరీ. ఎవరైనా చనిపోయినప్పుడు అందరికీ గుర్తొచ్చేది Baladipalem post mortem hospital, post mortem సంబంధించి రీసెంట్ గా ఇక్కడైతే స్టార్ట్ చేశారన్నా, చేశారు, ఇక్కడ చేశారు. మేడం వచ్చిన తర్వాత ఇంకా చాలా మందికి తెలియదు, కానీ ఆ పోస్ట్ మార్టం కి సంబంధించిన బిల్డింగ్ మాత్రం చాలా పాతదిగా ఉంది. మీడియా మిత్రుల ద్వారా ఎమ్మెల్యే గారికి నేను విన్నవించుకునేది ఒకటే, ఆ పోస్ట్ మార్టం రూమ్ ని, ఆ పాత బిల్డింగ్స్ ని పగలగొట్టేసి పోస్ట్ మార్టం కంటూ ఒక రూమ్ కడితే చాలా అందరికీ ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే విధంగా ఇంకేదైనా సమస్యలు ఉంటే.
చెప్పారు. రుక్మిణమ్మ గారు ఈ హాస్పిటల్ సంబంధించిన స్థలం అంతా ఇచ్చారని చెప్పి, అలాగే తీర్మానం రాయండమ్మా, ఆ పేరు ఈ హాస్పిటల్ పెట్టాలని చెప్పి ఫస్ట్ ఆ తీర్మానాన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మెడికల్ ఆఫీసర్ గారిది, ఎండిఓ గారిది, ముగ్గురు కమిటీ సభ్యులు. మాది కాదు, మేము ఈరోజే నెల నెల పెట్టాల్సింది మీరే మీటింగ్ కాబట్టి మీదే బాధ్యత. ఖచ్చితంగా నెక్స్ట్ కల్లా ఆ పేరు మీద పెట్టంటే కూడా చెప్పండి, ఇంత ఇంత స్థలం వచ్చింది కాబట్టి ఆ పేరు పెట్టాలని చెప్పి, అంటే ఎవరికి అబ్జెక్షన్ లేదు కాబట్టి చేయవలసింది కోరుతున్నాను. అలాగే హాస్పిటల్ చాలా బాగుంది, నేను చూడ ఫస్ట్ టైం నేను చూసినంత హాస్పిటల్ నిజంగా ఈ హాస్పిటల్ శాంక్షన్ చేసింది ఎవరో ఏ పార్టీ ఏ గవర్నమెంట్ కావచ్చు నాకు అనవసరం, కానీ వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిర్మాణం కట్టింది అప్పుడు ఎమ్మెల్యే గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉన్నటువంటి ఆర్డీఓ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం. చాలా సంతోషం. అట్లాగే ఈరోజు ఒక మంచి సందర్భంగా ఫస్ట్ టైం ఇక్కడ హాస్పిటల్ కమిటీ సమావేశం జరగడం, అలాగే నా చేతుల మీదుగా ఈరోజు ఎక్స్రే ప్లాంట్ ఒకటి దాదాపు పదమూడు లక్షల రూపాయలది నా ద్వారా ఓపెన్ చేయించడం నిజంగా సంతోషం. ఎందుకంటే నాలుగు మండలాలు ఇక్కడ వాకాడు, కోట, చిట్టమూరు మూడు మండలాలు, చిల్లకూరు నాలుగు మండలాలకి సంబంధించినటువంటి మంచి హాస్పిటల్. ఆర్థో సంబంధించినటువంటి కూడా పరికరాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, చూపించారు మేడం గారు. అట్లాగే రూపా గారు కోరిక మేరకు ఫ్రీజర్ బాక్స్ నేను మా నాన్నగారి పేరు మీద ఇస్తాను. దాని తర్వాత రూపా గారు చెప్పారు ఒక రూము కావాలని చెప్పారు. అది కూడా వెంటనే ఎస్టిమేషన్ వేయించవలసిందిగా కూడా తెలియజేస్తున్నాము. అది కూడా శాంక్షన్ చేస్తున్నాము, ఇబ్బంది లేదు. అట్లాగే ఈ సంబంధించిన హాస్పిటల్కి ఒక లక్ష చిల్లరేమో మీకు ఫండ్ ఉందా, అది ఇంపార్టెంట్ అనిపిస్తే మీరు ఎండిఓ గారు మేడం గారు కూర్చొని చిన్న చిన్నగా ఉండవచ్చు, ఇంపార్టెంట్ చేయించమని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా.
లెవెలింగ్ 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 గోడ
మా జనసేన నాయకుడు చెప్పాడు, మంచి డాక్టర్స్ ఉన్నారు, బ్రహ్మాండంగా చూస్తారు ఇక్కడ కూడా చెప్పారు. దీన్ని ఉపయోగించుకోమని చెప్పి ఈ నాలుగు మండలాల ప్రజలందరూ, పేద ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా నా వంతు ఏ సహాయం కావాలన్నా ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి ఈరోజు మాటిస్తున్నాను. అట్లాగే మీరు కూడా కమిటీ మెంబర్స్ కూడా, అలాగే మా రూపా గారు కానీ ఎండిఓ గారు కానీ ఏదైనా ఇష్యూ వస్తే వేదిక ఉండి పెద్దలు ఉన్నారు, వాళ్ళతో సంప్రదించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నానమ్మా. ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మా చెల్లి గారు, రాష్ట్ర దశన్న కానీ వీళ్ళందరూ ఉన్నారు, మోహన్ రెడ్డి గారు, వీళ్ళతో సంప్రదించి మీరు కూడా ఏదైనా పెద్ద ఇష్యూస్ వస్తే వాళ్ళకి సీనియర్స్ ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు కూడా విషయం చెప్తే అంటే మీ స్థాయి మించిపోతే దాన్ని మేము కూడా కోఆపరేట్ చేసుకుని మేము ఖచ్చితంగా హాస్పిటల్కి చేసేటువంటి పరిస్థితి చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఎందుకు చెప్తున్నా అంటే గూడూరులో కూడా కొత్త హాస్పిటల్ కూడా కట్టించున్నారు, దాన్ని కూడా త్వరలో కూడా ఓపెన్ చేస్తాం. అట్లాగే హాస్పిటల్ సంబంధించిన ఫ్రీజర్ బాక్స్ కూడా నేనే తీయించాను. అట్లాగే ఈ కాలిపోతే ఏమంటారు, కాదు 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 ఆపేది ఏమంటారు, ఎక్స్టింగ్విషర్, దానికి కూడా గతంలో.
రన్నింగ్